పోలవరంపై ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి స్పందించారు. పోలవరానికి కేంద్ర సహకారం ఎప్పుడూ ఉంటుంది అని చెప్పారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది అని చెప్పారు. టీవీ నైన్తో ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వం వెనుకడుగు అనేది వేయలేదు. ఎప్పుడైతే జాతీయ ప్రాజెక్టుగా దాన్ని ప్రకటించడం జరిగిందో ఆనాటి నుండి నేటి వరకు అన్ని విధాల ప్ర పోలవరం నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం తన వంతు సహకారాన్ని అందిస్తూనే వస్తుంది. బిల్లులు సబ్మిట్ చేయడంలో ఏమన్నా డిలే అవుతుందేమో కానీ బిల్ సబ్మిట్ అయిన వెంటనే నిధులు కూడా విడుదల చేయడం జరుగుతుంది. అయితే బిల్స్ సరి అయినటువంటి ప్రొసీజర్లు దాన్ని కేంద్ర ప్రభుత్వానికి అందజేయవలసినటువంటి బాధ్యత ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు వెళ్ళారు వెళ్ళారు పోలవరం ప్రాజెక్ట్ని సమీక్షించడానికి. వారు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ పీపీఏ ఏదైతే ఉందో దాని మాధ్యమంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఇక్కడ కావాల్సినటువంటి అవసరమైనటువంటి సహకారం కావచ్చు. ఎందుకంటే పోయినసారి ఫ్లడ్స్లో బాగా దెబ్బతిని ఉన్నది, డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది, అదేవిధంగా పైన coffer dam,
గత ప్రభుత్వం వైఫల్యం అనుకోవచ్చు అంటారా అదంతా?
whatever be the reasons, గత ప్రభుత్వం అయితే అసలు ఒక్కించు కూడా కదలలేదు కదండి. పోలవరం మీద అసలు ఎటువంటి పని కూడా జరగలేదు. అది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అంటే గత ప్రభుత్వానికి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి పోలవరం పట్ల ఉన్నటువంటి నిబద్ధతని వాళ్ళు ప్రశ్నించే విధంగా వాళ్ళ వ్యవహార శైలి ఉన్నది. ఏమాత్రం పట్టించుకోలేదు. వాటన్నింటినీ అధిగమిస్తే వాళ్ళు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తన వంతు సహకారాన్ని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసిన వెంటనే అందిస్తుంది.